Audio Jungle.
నన్ను ఎంత హింసించినా కానీ నాకు కూడా చాలా మొండితనం ఉంది. చూడటానికి సున్నితంగా కనిపిస్తానేమో కానీ నాకు చాలా మొండితనం ఉంది, నాకు చాలా మొండితనం. నా ఆశయాల కోసం నేను చెప్పాను, సరదా కోసం చప్పట్లు కొట్టుకోవటం కోసం చెప్పను. నా ఆశయాల కోసం నేను ఎలాంటి స్థాయికైనా త్యాగానికి సిద్ధమైపోతాను. నాకు అంత బలమైన నమ్మకాలు ఉన్నాయి, అంత బలమైన విశ్వాసాలు ఉన్నాయి. మీరు నన్ను కేవలం ఇంతకాలం ఒక నటుడిగా చూసిండొచ్చు. ఇది అందరూ యాక్చువల్గా ఇప్పుడు నాకున్నది చాలా ప్రైమ్. ఇప్పుడు చేస్తే నాకు యాక్చువల్ గ్రోత్, ఇప్పుడు సినిమా ఫీల్డ్లో ఇప్పుడు నాకు గ్రోత్ వస్తాయి. నేను దాన్ని వదులుకొని వస్తున్నాను. నాకేంటంటే సినిమాలో 2.5 గంటలు చేస్తాను. 2.5 గంటల్లో ఒక మంచి సామాజిక అంశాలతో కూడిన సినిమా చేయొచ్చు, చాలా బాగుంటుంది. చప్పట్లు పడతాయి, కన్నీళ్ళు పెట్టుకుంటారు, ఏడుస్తారు. కాదు 2.5 గంటల తర్వాత బయటకు వచ్చి రోడ్డు మీద బయటకు వచ్చి ఆ సీన్ బాగుంది, ఈ సీన్ బాగుంది చెప్పి వెళ్ళిపోతాం, ఇంటికి వెళ్ళిపోతాం. దానివల్ల సమాజానికి ఒక గంట ఆలోచన ఉంటుందేమో, ఒక కొద్ది రోజులు ఉండిపోద్దేమో. కానీ నిజానికి సమాజానికి ప్రాక్టికల్గా మార్పు చాలా చాలా ఒక 0.1% తీసుకొస్తాం. కానీ అదే కానీ రాజకీయాల్లో కానీ ఉంటే అదే ఆలోచన విధానంతో ఇవన్నీ నిజమైన కష్టాలు. సినిమాలో విలన్లు తిడతారు, కానీ ఇక్కడ నిజంగా దాడులు చేస్తారు, భరించాలి. నేను సినిమా కంటే కూడా నేను నిజ జీవితంలో నేను దేనిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటాను. అందుకే నాకు సినిమాల కంటే కూడా నాకు రాజకీయాలు చాలా ప్రాణం. నాకు సమాజంలో మార్పులు జరగాలంటే చాలా కమిటెడ్ వ్యక్తులు కావాలి, నిలబడే వ్యక్తులు కావాలి. ఇవన్నీ మీతో ఎందుకు పంచుకుంటున్నానంటే నేను సరదా కోసం రావట్లేదు. నేను ఖచ్చితంగా బలమైన మార్పుల కోసం, బలమైన సామాజిక మార్పుల కోసం, పొలిటికల్ అకౌంటబిలిటీ కోసం నేను రాజకీయాల్లోకి వచ్చాను. అది మీరు అర్థం చేసుకొని మీరు నాతో పాటు అర్థం చేసుకొని నడవమంటున్నాను మిమ్మల్ని. ఇది అంటే మీరు సహనం కావాలి దీనికి. రాత్రికి రాత్రి ఎవ్వరు కూడా ఎదగలేరు. చాలా కష్టపడాలి, శ్రమ పడాలి, చాలా త్యాగాలు చేయాలి. నేను ఈ స్థాయిలో ఉన్నాను, మీ అట్లీస్ట్ మీ ముందు కూర్చోగలిగానంటే నేను చాలా దెబ్బలు తిన్నాను. జీవితం పోరాటాల నుంచి చాలాసార్లు పారిపోవాలనిపించింది, ఎందుకు నాకు ఈ గొడవలని. కానీ నాలాంటి కూడా పారిపోతే ఎవరికి ఇన్స్పిరేషన్ ఉంటుంది? నాకు నేను సమాధానం చెప్పుకోలేను. ఇంకోటి కూడా, ఒకవేళ నేను తప్పు చేస్తే చట్టాల కంటే కూడా, వ్యక్తుల కంటే కూడా నాకు నేను విధించుకునే శిక్ష చాలా ఎక్కువ, చాలా కఠినమైన శిక్ష విధించుకుంటాను. నాకు నేను విధించుకునే శిక్ష ఎవరు విధించలేరు, అంత బలంగా విధించుకుంటాను నేను. అలాగే అందుకే నాకు నన్ను ఎవరు ఏమన్నా నేను పట్టించుకోను. ఎందుకంటే నేను తప్పు చేస్తే నేను ఎవరికి కనిపించను, మాయమైపోతాను ఆ రోజు. కానీ తప్పు చేయకుండా అంటే మటుకు ఎలాంటి స్థాయికైనా సరే నేను ధైర్యంగా నిలబడగలను. ఈ విధంగా మీకు తెలియజేసుకున్నాను. అందుకే నాకు మీరు మనం స్టార్ట్ చేసే జనసేన పొలిటికల్ జర్నీ మీరు చాలా యాక్టివ్ పీపుల్. మీరు నా మాటలు సరదాకు కాలక్షేపానికి రాలేదు. మీరు నిజంగా సీరియస్ కమిటెడ్గా ఉన్నారు, నాకు అర్థమైంది, నాకు తెలుసు అది. అందుకే నాకు మీ సహాయ సహకారాలు ఎలా కావాలంటే, మీరు కేవలం ఒక సెల్ఫీ కోసం, ఒక ఫోటోగ్రాఫ్ కోసం నన్ను చూడకండి. నేను దాన్ని దాటి ఉన్నాను. నేను అది కానీ మీరు అర్థం చేసుకున్నప్పుడు మనందరం చాలా సుదీర్ఘమైన ప్రయాణం చేస్తాం. 25 సంవత్సరాల ప్రయాణం చేస్తాం.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.